ఈరోజు పెళ్లి రోజు జరుపుకున్నటువంటి హైదరాబాద్ నుంచి చిరుమామిళ్ళ శివప్రసాద్ అండ్ శాంతిశ్రీ గారు పెళ్లి రోజు సందర్భంగా వారి బిడ్డలు తన్వి, ఐక్ష, అథర్వబాబు అందరూ కలిసి వృద్ధాశ్రమంలో వృద్ధులకు, వికలాంగులకు, అనాథ పిల్లలకు, నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. ఈ విధంగా ప్రతి ఒక్కరు శుభకార్యాల సందర్భంగా అన్నదాన కార్యక్రమం చేయాలన్నది VSR సేవా సంస్థ ఉద్దేశం.
హైదరాబాద్ వాస్తవ్యులు చిరుమామిళ్ళ శివప్రసాద్ గారు, శాంతిశ్రీ గారు పెళ్లి రోజు సందర్భంగా వారి పిల్లలు తన్వి, ఐష, అతరు బాబు అందరూ కలిసి వృద్ధులకి భోజనాలు ఏర్పాటు చేశారు. వారికి వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లవేళలా ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాభివృద్ధి రక్షించి కాపాడుగాక. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. Happy marriage day.
ఈరోజు మన ఆశ్రమంలో VSR సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో హైదరాబాద్ వాస్తవ్యులైనటువంటి చిరుమామిళ్ళ శివప్రసాద్ గారు అలాగే శ్రీమతి శాంతి గార్ల శాంతిశ్రీ గార్ల పెళ్లి రోజు సందర్భంగా వారి కుమారులు కుమార్తెలు అయినటువంటి తన్వి, అక్ష, అథర్వ బాబు గారు మీకు అందరికీ అన్నదానం చేస్తున్నారు. కాబట్టి మీరందరూ అవి సంతృప్తిగా స్వీకరించి వారు ఏ ఉద్దేశంతో అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపిస్తున్నారో ఆ యొక్క ఉద్దేశం నెరవేరి వారు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకొని దేవుడు వారికి మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, మంచి భవిష్యత్తు ఇవ్వాలని మీరందరూ మనస్ఫూర్తిగా వారిని వారి కుటుంబ సభ్యులందరినీ ఆశీర్వదించండి. అన్నదాత అన్నదాత.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్న.